Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో నెల్లూరు స్పెషల్ పులిబొంగరాలు, అలాగే పులిబొంగరాలకి కాంబినేషన్గా వడ్డించే ఎర్రకారం ఒరిజినల్ సీక్రెట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఇక నేను చూపించబోయే ప్రాసెస్లో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ పులిబొంగరాలు అలాగే ఎర్రకారాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ మీకు పులిబొంగరాలు చూస్తేనే అర్థమవుతుంది కదా, పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అదేవిధంగా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోరూరించే నెల్లూరు పులిబొంగరాలు అలాగే ఎర్రకారాన్ని మనం ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం పులిబొంగరాల కోసం పిండిని రెడీ చేసుకుందాము. దానికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. మీరు తీసుకునే ఈ ఇంగ్రీడియంట్స్ని ఒకే కప్పుతో కానీ గ్లాస్తో కానీ మెజర్ చేసుకోండి. నేనైతే రైస్ కుక్కర్ కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళను వేసుకున్నాను. నెక్స్ట్ ఇదే కప్పుతోటి రెండు కప్పుల లావుగా ఉండే బియ్యాన్ని వేసుకోండి. రేషన్ బియ్యాన్ని కానీ లేదంటే దోశల బియ్యాన్ని కానీ వేసుకోండి. ఏవైనా సరే కొంచెం లావుగా ఉండే బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ మెంతులను కూడా వేసుకోండి. మెంతులు వేసిన క్లిప్ మిస్ అయింది, మీరు ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఈ బియ్యం మినపప్పు అలాగే మెంతుల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్ళను పోసుకొని ఈ బియ్యం పప్పుల్ని ఒక ఐదారు గంటల సేపు నానబెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ ఒక ఐదు గంటల సేపు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి బియ్యం మినపప్పు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ నానబెట్టుకున్న బియ్యం మినపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి తగినన్ని నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళని ఒకేసారి ఎక్కువగా వేసేసి గ్రైండ్ చేశారంటే పిండి లూజ్ అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా అలాగే బాగా మెత్తగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, గ్రైండ్ చేసిన పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీని రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటారనమాట. ఇలా గ్రైండ్ చేసుకుంటే మీకు పులి బొంగరాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని ఈ పిండిని కనీసం ఒక పది నుంచి పన్నెండు గంటల సేపు రూమ్ టెంపరేచర్లోనే పులియబెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పిండిని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. రూమ్ టెంపరేచర్లో పెడితేనే మీకు పిండి చక్కగా పులుస్తుంది అనమాట. పిండి ఎంత చక్కగా పులిస్తే మీకు పులి బొంగరాలు అంత టేస్టీగా వస్తాయి. సో నేనైతే ఇక్కడ ఒక పది గంటల సేపు పిండి పులిసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, పిండి చక్కగా పొంగి పిండి లోపల చూసారా ఇలా ఎయిర్ గ్యాప్స్ లాగా వస్తుందన్నమాట. ఇలా పులిస్తేనే మనకి పులి బొంగరాలు చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పులిసిన పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు కావాలంటే పులిసిన దోశ పిండితో కూడా ఈ పులి బొంగరాలు ప్రిపేర్ చేసుకోవచ్చు.
కాకపోతే దోశల పిండి అయితే మనం అటుకులు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకుంటాము. అదే కాకుండా దోశల పిండి అంటే కొంచెం పలచగా గ్రైండ్ చేసుకుంటాం కదా, అలా పలచగా గ్రైండ్ చేసుకున్న దోశల పిండిలో అయితే మనం మళ్ళీ పులి బొంగరాలు వేసుకోవాలంటే మైదాని కానీ గోధుమ పిండిని కానీ బియ్య పిండిని కానీ వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అవి వేసారంటే మాత్రం నెల్లూరు పులి బొంగరాలు ఒరిజినల్ టేస్ట్ అసలు రావన్నమాట. అందుకని నేను ఇక్కడ పులి బొంగరాల కోసం మాత్రమే ప్రత్యేకంగా పిండిని రెడీ చేశాను. సో పులిసిన పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు చూడండి, ఈ విధంగా చేత్తో నలుపుతూ వేసుకున్నారంటే మనకి ముద్దలు ముద్దలుగా లేకుండా విడివిడిగా వస్తాయి. అలాగే ఇందులోకి రెండు మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పు పచ్చిశనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకొని నీళ్ళన్నీ కూడా వంపేసి వేసుకోండి. మీకు పచ్చిశనగపప్పు తొందరగా నానబెట్టుకోవాలంటే వేడి వేడి నీళ్ళని పోసుకొని నానబెట్టుకున్నారంటే ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లోనే పచ్చిశనగపప్పు చక్కగా నానిపోతాయి. నెల్లూరు పులి బొంగరాల్లో ఖచ్చితంగా ఇలా పచ్చిశనగపప్పును వేస్తారు, తప్పకుండా వేసుకోండి. చివరిగా ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా ఇందులో ఇవన్నీ కూడా పిండిలో కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. ఇక ఇందులో వంట సోడా వేయాల్సిన అవసరమే లేదు. పిండి మనకి బాగా పులిసింది కాబట్టి పులి బొంగరాలు చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఒకవేళ మీకు పొరపాటున పిండి పలచనైతే కొద్దిగా మైదా పిండిని వేసుకొని పిండిని అడ్జస్ట్ చేసుకుంటే కొంచెం వంట సోడా వేసుకొని కలుపుకోండి. మైదా వేసుకుంటే మాత్రం కొద్దిగా ఖచ్చితంగా వంట సోడా వేసుకోవాల్సి వస్తుంది, లేకపోతే పునుగులు గట్టిగా వస్తాయి. సో అలా మైదా వేసుకోకుండా ఉండాలి అంటే పిండిని ఖచ్చితంగా నేను చూపించినట్లుగా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. సో పిండిలో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారా, మనం పునుగులు వేసుకోవడం కోసం పులిబొంగరాల పిండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. సో మనకి పులిబొంగరాల కోసం పిండి రెడీ అయిపోయింది. మనం ఈ పిండిని పక్కన పెట్టేసి ఎర్రకారాన్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ఎర్రకారాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే వేడి వేడిగా పులిబొంగరాలు వేసుకొని తినేయచ్చు. సో ఈ ఎర్రకారం ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే చాలా అంటే చాలా కొద్దిగా చింతపండు, ఒక టీ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. మీరు కావాలంటే ఒక అరగంట ముందు పది లేదా పన్నెండు ఎండుమిర్చిని వేడి నీళ్ళలో నానబెట్టుకొని ఆ ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలా కారాన్ని వేసుకొని కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అస్సలు నీళ్ళేమీ వేసుకోకుండా ఎర్ర కారాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే ఒక టేబుల్ స్పూన్ నీళ్ళని వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. సో చూసారా, ఎర్రకారాన్ని ఇలా బాగా మెత్తగా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు మీరు కావాలంటే ఈ ఎర్రకారాన్ని ఇదే విధంగా పులి బొంగరాలతో సర్వ్ చేసేసుకోవచ్చు, లేదంటే పోపు వేసుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పోపు వేస్తున్నాను. పోపు కోసం ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, అలాగే మినపగుళ్ళు, జీలకర్రను వేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ పోపు దినుసులు కొద్దిగా వేయించుకోండి. పోపు దినుసులు వేగేటప్పుడే ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని పోపు ఇలా చక్కగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఎర్రకారం మొత్తాన్ని కూడా పోపులో వేసుకొని ఉల్లిపాయలో ఉన్న పచ్చిదనం తగ్గేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఈ ఎర్రకారం ఈ నెల్లూరు పులిబొంగరాల్లోకే కాకుండా మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఇడ్లీ దోశతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా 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 టేస్టీగా ఉంటుంది. వేడి వేడి ఇడ్లీలో ఈ ఎర్రకారం కొద్దిగా కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే అమృతంలాగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో చూసారా, ఎర్రకారంలో పచ్చిదనం తగ్గి కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశారంటే మనకి ఎర్రకారం రెడీ అయిపోయినట్లే. సో ఎర్రకారం రెడీ అయిపోయింది కదా, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వేడి వేడిగా పులిబొంగరాలు వేసేసుకుందాము. పులిబొంగరాల కోసం స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని నూనెను బాగా వేడి చేసుకోండి. నూనె అనేది బాగా వేడిగా ఉండాలి. అదేవిధంగా చాలామంది ఇలా బోండాలు పులి బొంగరాలు వేసుకోవాలంటే నూనెలో వేసినప్పుడు పేలుతున్నాయని చెప్తున్నారు కదా, మీరు వాడే కడాయి అనేది బాగా లోతుగా మందంగా ఉండేది చూసుకోండి. అప్పుడు మీకు పులి బొంగరాలు పేలకుండా ఉంటాయి. అదేవిధంగా ఒకవేళ మీరు పిండిలో వంట సోడా వేసుకొని కలుపుకుంటుంటే వంట సోడా పిండిలో అంతా కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. వంట సోడా కనుక సరిగా కలవలేదు అంటే బోండాలు పేలే ఛాన్స్ ఉంటుందన్నమాట. అదేవిధంగా కడాయి కూడా పల్చగా ఉన్నప్పుడు బోండాలు తొందరగా పేలుతాయి. కానీ ఈ రెండు విషయాల్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఒకవేళ నేను యూస్ చేసే కడాయి లింక్ కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో నూనె బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండితోటి ఈ విధంగా కొంచెం పెద్ద సైజులోనే పులి బొంగరాలను వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయికి సరిపడా మాత్రమే పులి బొంగరాలను వేసుకోండి. ఎక్కువగా వేసేసారంటే ఇవి ఒకదానికొకటి అతుక్కొని ముద్దలాగా వచ్చేస్తాయి అనమాట. అందుకని అందుకని కడాయికి సరిపడా మాత్రమే పులి బొంగరాలను వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఇలా రౌండ్గా తిప్పుకుంటూ అన్ని వైపులు కూడా చక్కగా ఎర్రగా కాలేంత వరకు వేయించుకోండి. హై ఫ్లేమ్లో వేయించుకున్నారంటే ఇవి పైన తొందరగా రంగు వచ్చేసి లోపల పిండి పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. అదే లో ఫ్లేమ్లో వేయించుకున్నారంటే పీల్ చేసే అవకాశం ఉంటుంది.
నూనె
అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఇలా చక్కగా అన్ని వైపులు కూడా తిప్పుకుంటూ చూసారా, ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ పులి బొంగరాలను వేయించుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా పులి బొంగరాలు వేసేసుకోవడమే. అయితే రెండో వాయి పులి బొంగరాలు వేసేటప్పుడు నూనెను మళ్ళీ కొంచెం వేడి చేసుకొని ఆ తర్వాత పులి బొంగరాలను వేసుకోండి. అప్పుడే మీకు అన్ని పులి బొంగరాలు కూడా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అన్ని పులి బొంగరాలను కూడా వేసేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ ఎర్రకారంతో సర్వ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక పులి బొంగరాన్ని తుంచి చూపిస్తున్నాను, చూసారా ఎంత క్రిస్పీగా ఉందో. పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా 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 పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక నేను చెప్పిన ప్రాసెస్లో నేను చూపించిన మెజర్మెంట్స్తో ఒక్కసారైనా సరే తప్పకుండా ఈ పులి బొంగరాల్ని అలాగే ఎర్రకారాన్ని కూడా ట్రై చేసి చూడండి. ఇంత మంచి రెసిపీని మీరు ఒక్కరే ఎంజాయ్ చేస్తే ఎలా? వెంటనే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. Thank you.